జెడ్పీటీసీ గిరణ గారికి, సిసి సభ్యులు శనన్న గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ మరియు తలుపుల మండలంలో తన వంతు పరిస్థితులు ముందరికెళ్తున్నటువంటి డికే బాబు గారికి, మరియు చైర్మన్ మున్సిపల్ చైర్మన్ షారూక్ అన్న గారికి, జడ్పీ చైర్మన్ మాజీ చైర్మన్ కులశేఖర అన్న గారికి, వైస్ చైర్మన్ శంకర గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఈ యొక్క సర్పంచ్గా గరికపల్లి ఓబులరెడ్డిపల్లికి సంబంధించి సర్పంచ్గా అధ్యక్షుడు సర్పంచ్ గారికి, దివాన్ గారికి, ఎంపీపీ గారికి, లేదా ఇక్కడికి వచ్చినటువంటి సచివాలయ సిబ్బందికి, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు, సర్పంచ్లకు, జేఏసీ కన్వీనర్లకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, ఓబులరెడ్డిపల్లి గరికపల్లికి సంబంధించి దాదాపు రెండు వేల రెండు వందల ఓట్లు ఉంటే ఏడు వందల యాభై ఇళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఆరు వందల మంది హాజరైనారు. అంటే దీన్ని బట్టి ఏమి, పద్దెనిమిది వందల ఓట్లు మనకు వస్తున్నాయి, వాళ్ళకు మూడు వందల ఓట్లు మాత్రమే వాళ్ళకి వస్తున్నారు రెండు పోలింగ్ బూతులకు. ఎందుకంటే వాళ్ళ తెలుగుదేశం పార్టీలు పది రోజుల నుంచి కష్టపడి ఒక మండల మీటింగ్ పెట్టుకుంటే కూడా ఒక సచివాలయంలో ఒక పంచాయతీకి వచ్చినంత మంది రాలా. ఇప్పటికే రెండు మూడు చూస్తాం తలుపుల్లో. కాబట్టి వాళ్ళు మామూలుగా ఏమంటారంటే నిండుకుండ తునకలు అన్నట్లు మనం ఒక సచివాలయంలో ఈ సచివాలయం మీటింగ్ పెట్టుకుంటే అసలు జనం వస్తారా రారా, అసలు ఒక సచివాలయం మీటింగ్ ఒక పంచాయతీలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని మనం పిలుచుకొని వస్తే అసలు ఎలా ఉంటుంది, రకరకాల తర్జన భర్జనలు ఉన్నాయి ఈ పది రోజుల నుంచి. మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఒక ధైర్యం వస్తా ఉంది. మగ్గులన్న గెలిచడం కాదు, మెజార్టీ మాత్రమే చూసుకునే అవకాశాన్ని ఏర్పడుతున్న సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అందరికీ కూడా. కొంతమంది చెప్పినట్లు మనమందరము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా చిన్న చిన్న భేషజాలు ఉంటాయి, మనం కూడా మనుషులమే. ఒకవేళ ఈ రోజుకి ఒకరిద్దరు రాకపోయినా నాయకులు వాళ్ళని మీరు బాధపెట్టద్దండి, వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే. ఈ రోజు కాకపోయినా రేపు వస్తారు, రేపు కాకపోయినా మన్నాడు వస్తారు, మన్నాడు కాకపోయినా మగ్గులన్న మగం చేసిన వాళ్ళు ఎవరైనా అందరూ రావాల్సిందే తప్పదు. కాబట్టి నా విన్నపం ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా సున్నితంగా వాళ్ళందరినీ మనం జాగ్రత్తగా చూసుకోవడం, మరి జరగబోయే రోజుల్లో గత ఐదు సంవత్సరాల నుంచి సిద్ధారెడ్డి గారు చాలా మందికి హెల్ప్ చేసి ఉండవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఆయనంత అదృష్టవంతుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత సీఎం తర్వాత ఆయన అదృష్టవంతుడు అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడో కూడా ఆయన రాజకీయాల్లో మీకు వచ్చిన నుంచి ఖాళీగా లేడు. చాలా బాగా ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ లో ఉన్నాడు. ఇమ్మీడియట్ గా నెల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. రెండు సంవత్సరాలకే చాందాసును బయట పంపించేసినారు. అక్కడి నుంచి మూడు మూడేళ్లు ఆయన మళ్ళీ మన సమన్వయకర్తగా ఉన్నాడు. మనమందరం ఆయన భుజాల మీద మోసినాం. అక్కడి నుంచి ఇప్పుడు వరకు మళ్ళీ ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉన్నాడు. కాబట్టి ఆయన చాలా మందికి సహాయం చేసినాడు. ఆయన చాలా మందికి ప్రజలకు ఉపయోగపడే పనులు చేశాడు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నా, ఆయన ఈ రోజు కాకపోయినా రేపటికైనా ఖచ్చితంగా మన పార్టీలోకి వచ్చేసి మనతో పాటే ఉన్నాడు. జరగబోయే రోజుల్లో మనతో పాటు మక్బూలన్న గెలిపించుకోవడానికి మేమెంత కృషి చేస్తామో మాతో పాటు ఆయన కూడా కృషి చేస్తాడని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా విషయాలలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక ఇద్దరికే ముగ్గురికే కండవాలేసి సంతోషపడుతున్నారు. కానీ ఈ రోజు మక్బూల్ అన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన నుంచి ఈ రోజు వరకు వాళ్ళు మూడు వందల యాభై మందికి వాళ్ళు కండవాలేస్తే మక్బూల్ అన్న దాదాపు రెండు వేల ఎనిమిది వందల మంది తెలుగుదేశం కార్యకర్తలకు ఇద్దరికే కండవాలేశాడు. వాళ్ళది ఆ ఫేస్బుక్ లోనూ దానిలో అదరగొట్టుకోవడం తప్పితే నూటికి నూరు శాతం జనాల్లో మనం ఉన్నాం. దానికి ఉదాహరణ మీరందరూ. మీ యొక్క అందరి అనుమ అనుమతితో మాకు ధైర్యం వస్తా ఉంది. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి మండల నాయకులంతా ఈ రోజు మొత్తం తలుపుల మండలంలో ఉన్నటువంటి ninety percent Y S R Congress party నాయకులంతా కళ్ళ ముందర కనిపిస్తా ఉన్నారు. ఇక్కడ ఒక సంతోషమైన విషయం, ఒక సచివాలయ పరిధిలో జరిగే ఒక చిన్న మీటింగ్ కు ఇంతమంది నాయకులు హాజరు కావడం, నాయకులందరికీ కూడా మీ సాటిస్ఫాక్షన్ గా ఈ రోజు ఈ సచివాలయ పరిధిలో జరుగుతున్న మీటింగ్ ని మీరంతా కళ్ళారా చూస్తున్నారు. జరగబోయే రోజుల్లో పదకొండు పదకొండు సచివాలయ పరిధిలో జరిగే మీటింగ్ ఇదే విధంగా మీరు రెస్పాన్స్ తీసుకొని వచ్చి మక్బూల్ అన్నకి ఎక్కడో కూడా మనం ఆయనకు, ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత శాఖరన్న చెప్పినట్టు ఇన్ని రోజులు ఒక రకమైన వ్యాఖ్యలను క్రియేట్ చేశారు. మొన్న నేను ఆర్ఎంపీకి ఎదురుగా మా ఇల్లు అక్కడే ఉంటే మక్బూల్ అన్న మాట్లాడుతున్నాడు, ఇదే గ్రౌండ్ లో నేను ఆడుకున్నాను, ఇదే గ్రౌండ్ లో నేను తిరిగినాను, ఇదే చుట్టుపక్కల నేను మాట్లాడినానని ఎంత సంతోషమైందంటే, kadiri వ్యక్తిని kadiri కాదని, kadiri కాని వ్యక్తులు kadiri అని చెప్పడం అనేది చాలా దారుణమైన విషయం అనే సందర్భంగా మేము తెలియజేస్తున్నా. kadiri కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కదిరిలో పుట్టి కదిరిలో పెరిగి కదిరిలో నివాసం ఉన్నటువంటి మక్బుల్ అన్నను ఈరోజు నాన్నలో కనడం బాధాకరమైన విషయం. కానీ అదంతా ఎప్పుడూ వెళ్ళిపోయింది. అది ఐదు రోజులు ఆరు రోజులు వాళ్ళు ముడిసి పన్నారు. ఇప్పుడు ఇంకో రకమైన ఆలోచన చేస్తున్నారు. మీ అందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతకుముందు చెప్పినట్లు ఒక పెన్షన్ కావాలన్నా లేదా ఇంకొకటి కావాలన్నా మీరు జన్మభూమి కమిటీల దగ్గర పోయేవాళ్ళు. ఆ జన్మభూమి కమిటీలు ఎంత పవర్ఫుల్ అంటే కలెక్టర్ కూడా జన్మభూమి కమిటీ అంటే ఏలు ముద్ర కాదు, ఏలు ముద్ర వేసుకుంటే ఏలు ముద్ర కాని మాట కూడా కలెక్టర్ కూడా ఏమాల్సిన పరిస్థితుల్లో చాలా మంది నష్టపోయినారు. ఈరోజు మీ అందరికీ ఒకటి ఆలోచన చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు ఎట్లయితే పడవో, చంద్రబాబు నాయుడు వస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే బాగుపడతారు. ఇప్పుడున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ అంతా వెళ్ళిపోతుంది, జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. మీకు పెన్షన్లన్నీ రావు. జరగబోయే రోజుల్లో మీ అందరికీ కూడా దాదాపు ఇంతకుముందే చెప్పినట్లు చంద్రబాబు నాయుడు ఈసారి ఇస్తున్నటువంటి హామీలన్నీ కూడా ఒక డ్వాక్రా మహిళలంతా మొత్తం డిఫాల్ట్ అయిపోయేసి పూర్తిగా నాశనమైన స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం మీ అందరికీ నాలుగు విడతల్లో డ్వాక్రాలను రుణమాఫీ చేస్తానన్నాడు, చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి యావరేజ్ ఒక లక్ష డెబ్బై వేల నుంచి రెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కుటుంబానికి డబ్బులు వచ్చినాయి. ఈ రోజు చంద్రబాబు నాయుడు కరెక్ట్ గా రెండు వేల పంతొమ్మిదిలో ఒక నాలుగు రోజుల ముందు ప్రతి మహిళకు కూడా పసుపు కుంకుమని పదివేల రూపాయలు డబ్బులు వేసి ఓట్లు వేసుకోవాలని చేసినారు. అంటే ఓటు పదివేలతో కొన్నాడు. కానీ ఏం చేసినారు, చంద్రబాబు నాయుడికి పసుపు కుంకుమ రాసేసినారు మన ఆడవాళ్ళంతా ఖచ్చితంగా. ఈసారి కూడా మళ్ళీ మోసం చేయడానికి సిద్ధపడిపోతారు, జాగ్రత్త మీరంతా కూడా. మీ అందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే, మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికి ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాం. కానీ మక్బుల్ అన్నని మాత్రం గెలిపించుకుంటే ఆయన గెలుస్తాడు. గెలిచిన తర్వాత మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులు, మా నియోజకవర్గం కావాల్సినటువంటి అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి మక్బుల్ అన్న గారు, ప్రతినిధి రామచంద్ర అన్న గారి యొక్క సారథ్యంలో తను మనకి ఎన్ని కావాల్సిన నిధులు తీసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో నేను తలుపులకు వచ్చినప్పుడు ఈ మధ్యలో ఒకటి అంటున్నారు, ఒక ఐదు రోజులు ఈ కాలువకు నీళ్లు ఇప్పించండి తొందరగా, వీలైన తొందరగా, ఈసారి పంటలన్నీ బయటపడతాయని. అన్న మక్బుల్ అన్న ఈ విషయాన్ని అందరి మీద చెబుతున్నాం, నోట్ చేసుకొని మీరు కాలువకు ఒక ఐదు రోజులు మనం ఈ తలుపుల మండలానికి నీళ్లు వెళ్ళవలసింది వస్తాదనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు శాఖ తగులుతాంది, నేను ముఖ్యమంత్రి అయితే నేను ముఖ్యమంత్రి అయ్యాలకు వరుణ దేవుడు వీడు ముఖ్యమంత్రి అయిన మాట ఎక్కువ చేస్తున్నాడని వాన కూడా నిలిచిపోతుంది. కాబట్టి ఈసారి మనం నీళ్లు వదులుకుందాం. ఖచ్చితంగా మన జరగబోయే రోజుల్లో మనకు నూటికి నూరు శాతం ఈ కదిరికి కావాల్సిన నిక్షేపాలు నిధులన్నీ తీసుకొని రావడానికి జరగబోయే రోజుల్లో మీ అందరికీ ఏదైతే ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయో పెన్షన్ల పెంపుదల కానీ, లేదంటే మన పిల్లలంతా చదువుకోవడానికి కావాల్సినటువంటి ఈ రోజు కడుపులో బిడ్డ పెట్టినాలు పద్నాలుగు నుంచి మన బిడ్డ చదివే డిగ్రీ వరకు మొత్తం అంతా ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో సరిగా అమలు కాల. ఉపాధి హామీ కూలీలు మిగతా రాష్ట్రాల్లో కరోనా టైంలో రెండు సంవత్సరాలు పనిచేయాల, కానీ ఇక్కడ మాత్రం కరోనా టైంలో కూడా దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు మన రాష్ట్రానికి తీసుకొని వచ్చి మన ఓబులెడ్డిపల్లి మన ఓబులెడ్డిపల్లి పంచాయతీకే దాదాపు ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఉపాధి హామీ కూలీలకు కరోనా టైంలో ఇచ్చినారా లేదని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన బిడ్డలకు సంబంధించిన అంగన్వాడీ సెంటర్లలో ఎక్కడ లేని విధంగా మెనూ ఇక్కడ ప్రకటించడం జరిగింది. స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్, రకరకాల భోజనాలు, సన్న బియ్యంతో ఈరోజు మన బిడ్డలకు భోజనాలు పెడుతున్నారు. అదేవిధంగా ఈ రోజు మనకు ప్రతి మహిళకు డబ్బులు ఇవ్వాలని ఆలోచన చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు మనం ఏమి ఇస్తున్నామో దానికి డబుల్ అంట. దాంతోపాటు ప్రతి మహిళకు ఎంతైతే బంగారు అవసరమో అంత వడ్డానానికి సంబంధించినటువంటి కేజీ కానీ రెండు కేజీలు కానీ ఇస్తారంట ఈసారి. అదేవిధంగా రైతులకు ట్రాక్టర్లు లేడంట, బెంజ్ కార్లు ఇస్తాడంట. బెంజ్ కార్లు తీసుకోవాలంట ఆడవాళ్లకు, మహిళలకు ఇదంట. ఇంకా దగ్గరలో చంద్రబాబు నాయుడుకి పిచ్చెక్కి ఏం చేస్తాడంటే లాస్ట్కు మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు బంగారం కట్టితే ఇల్లు కట్టేస్తానని కూడా చెబుతాడు ఈసారి, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఈ రోజు ముప్పై లక్షల మందికి ఇల్లు ఇవ్వడమే కాదు, మీ అందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు వితౌట్ సెక్యూరిటీ మీద ప్రతి ఒక్కరికి లోన్ ఇప్పించే అవకాశం కూడా ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మనమందరం ఒకటే ఆలోచన చేయాలి. ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఇక్కడికి వచ్చినటువంటి యానిమేటర్స్ కానీ, ఇక్కడికి వచ్చినటువంటి ఆశా వర్కర్లు కానీ, ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ కూడా ఈ రోజు మీ చేతుల్లో వ్యవస్థ అంతా ఉంది. మీరు ప్రజలకు ఎంత మేలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత యానిమేటర్ల విషయంలో కావచ్చు, లేదా అంగన్వాడీ విషయంలో కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, మీకు గౌరవవేతనం పెంచడంతో పాటు మీకు గౌరవాన్ని నిలబెట్టి ఈ రోజు మీరు తలెత్తుకునే విధంగా ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నాడనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ ఎక్కడే ఉన్నారు, ప్రతి సచివాలయ పరిధిలో కూడా అన్న డేట్లు తీసుకొని మనం ఖచ్చితంగా ఇదే విధంగా మనం తీసుకొని వెళ్దాం. ఆత్మీయ పలకరింపు అంటే మక్బుల్ ఈ రోజు ఒక నెలలోనే ఇంత విస్తృత స్థాయిలో పర్యటనలు చేయడం, దాదాపు మూడు గంటల కంటే ఎక్కువ నిద్రపోలే, దగ్గర నుంచి చూస్తున్నాను నేను. ఒక వ్యక్తి కనీసం ఐదారు గంటలు నిద్రపోతే కానీ మన శరీరం సహకరించదు. అట్లాగే మూడు గంటలు నిద్రపోతున్నాడు, దాదాపు ఒంటి గంటకు రెండు గంటలకు నైట్ వస్తే మళ్ళీ ఐదు గంటలకు ఆరు గంటలకు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, ఏం చేయాలి మనం రేపు పొద్దున్నని. మరి ఇంత ఆతృతగా ప్రజలకు మంచి చేయాలనే ఏకైక లక్ష్యంతో, తనకు డబ్బులు లేక కాదు, డబ్బులు దాదాపు ఆయనకు ఇక్కడ మేమంతా ఎంతమంది అయితే కూర్చున్నామో అందరితో పాటు సరిసమానంగా లేదా కొంత ఎక్కువ ఆ దేవుని దయ వల్ల సంపాదించుకున్న వ్యక్తి. ఈ రోజు పేదవారి కోసమే, పేదవారు బాగుండాలనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతో, పెద్దరెడ్డి రామచంద్ర రెడ్డి గారి ఆశీర్వాదాలతో ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా మనకి ఈ రోజు kadiri నియోజకవర్గాన్ని ప్రకటించడం జరిగింది. మనమందరం కూడా అత్యధిక మెజార్టీతో మక్బుల్ అన్నను గెలిపించుకోవడానికి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారు మీ అందరికీ తెలుసు, ఆమె ఫోటో ఇక్కడ ఉంది, ఈ రోజు రావాల్సి ఉంది, రాలేదు. ఆ మహిళ చాలా, ఆమె చాలా సబ్మిసివ్గా ఉంటుంది. మనందరికీ కూడా ఒక మహిళలకు ఒక మహిళకు ఎంపీ టికెట్ వేయడం స్వతంత్రం వచ్చిన నుంచి మొట్టమొదటిసారి. కాబట్టి గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మొట్టమొదటిగా మహిళలకు ఉంది. తర్వాత మేమందరం కూడా ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా జరగబోయే రోజుల్లో మనమందరం ఒక్కొక్క ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా ఒకటే బాధ్యత, మీ ఇంట్లో ఉన్నటువంటి నాలుగు ఓట్లు, మీ ఇంట్లో పక్కింట్లో ఉన్నటువంటి నాలుగు ఓట్లు, లెఫ్ట్ రైట్ ఉన్న ఇళ్లలో పన్నెండు ఓట్లు మీరు ఎవరు వేయించాలని జరగబోయే రోజుల్లో అత్యధిక మెజార్టీ మనం ఓల్రెడ్డిపల్లి సచివాలయం నుంచి ఈ రెండు పోలింగ్ బూతుల నుంచి వస్తాయని ఆశిస్తూ, ఇక్కడ ఎవరైతే పెద్ద పెద్ద లీడర్లని ఎరవీగుతున్నారో వాళ్ళ పోలింగ్ బూత్ లో కూడా డిపాజిట్లు కోల్పోయే విధంగా మీరు అందరూ చేస్తారని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.